Beti Bachao Beti Padhao కార్యక్రమం మొదలై 10 సంవత్సరాలు అవుతుంది కదా. ఇవాళ ఆటల పోటీలు పెట్టిర్రు. పిల్లలకు ఆటల పోటీలు పెట్టి గెలిచిన వాళ్ళకు బహుమతులు కూడా ఇచ్చిర్రు. ఇగో నేను కూడా పోదాం అనుకున్నా ఆటల పోటీలకు, కానీ ఇగో నాకు టైం వీలు కాక నేను పోలేను. ఇవాళ మన కలెక్టర్ సార్ కూడా పాల్గొన్నాడు. మరొకసారి ఆ ముచ్చటేందో జర చూద్దామా?
Followed by Metpally Mandal. Followed by Kodimial Mandal. By Ibrahimpatnam Mandal. విచ్చేస్తున్నటువంటి mandal Jagtial rural mandal.
For the honor of state, country and glory of sport.
Collector Shri B Satyaprasad IAS గారిని ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
స్కూల్ పేరు చెప్పండి. స్కూల్ చెప్పరా పేరు? శ్యామ్ బాలు సార్. క్లాస్ కొట్టండి అమ్మా.
కండక్ట్ చేసిన వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, పార్టిసిపేట్ చేసిన ఆర్డీఓ గారికి అండ్ అందరు స్టూడెంట్స్ అందరికీ కూడా, coaches and all the school principals ఎవరైతే ఉన్నారో, ఫ్యాకల్టీ మెంబర్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. సో 10 ఏళ్ళ క్రితం మనం బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి ఆడపిల్లల్ని మనం కాపాడుకుందాం, ఆడపిల్లల్ని మనం చదివించుకుందాం అనే దీంతో మనము సెంట్రల్ గవర్నమెంట్ దీంతో మనం తీసుకోవడం జరిగింది. అప్పటికి ఇప్పటికీ ఆడపిల్లలు మనకి చదువుల్లో కానీ, లేకపోతే ఉద్యోగాల్లో కానీ, లేకపోతే ఎంతో విషయంలో చాలా చాలా ముందుకు రావడం జరిగింది. కాకపోతే అక్కడితో ఆగిపోకుండా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి 10 సంవత్సరాలు అనేది మనకి కంప్లీషన్ కాదు, ఇది జస్ట్ మిడిల్ పాయింట్ మాత్రమే. ఇక్కడి నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఈ 10 సంవత్సరాలు అయిన సందర్భంలో మనం వేరియస్ యాక్టివిటీస్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో ఇంపార్టెంట్గా స్పోర్ట్స్ యాక్టివిటీ తీసుకుంటున్నాం. సో ఇప్పుడు మనకి ఓన్లీ అంతా చదువునే కాకుండా ఇప్పుడు స్పోర్ట్స్లో కూడా యాక్టివిటీస్ అన్నింటిలో కూడా యాక్టివ్గా పిల్లలు, ఆడపిల్లలు పార్టిసిపేట్ చేయాలని చెప్పి, అండ్ ఓన్లీ చదువుతూనే కాకుండా స్పోర్ట్స్లో కూడా కెరియర్స్ ఉన్నాయని చెప్పి, అండ్ స్పోర్ట్స్లో కెరియర్స్లో కూడా చాలా మంది మంచి మంచి ఉద్యోగాలు మంచి మంచి సాధించారని చెప్పి, మరి దేశానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన మనకి ఒక సింధు అయినా, సైనా నెహ్వాల్ అయినా, లేకపోతే నిఖాత్ జరీన్ అయినా చాలా మంది స్పోర్ట్స్లో కూడా ఆడపిల్లలందరూ కూడా పేరు ప్రఖ్యాతులు రాష్ట్రానికి దేశానికి తీసుకొచ్చారు. సో ఈ విషయంలో మనందరం కూడా మనము దీన్ని ఇన్స్పిరేషన్ కింద తీసుకొని అందరూ కూడా సక్సెస్ఫుల్గా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వండి. ఈరోజు ఒక్కరోజే కాదు, మీరు వెనక్కి వెళ్ళిన తర్వాత హాస్టల్లో కూడా మీకు స్పేస్ ఉంటుంది, అక్కడ కూడా స్పోర్ట్స్ యాక్టివిటీస్ని మీరు పార్టిసిపేట్ చేయండి. అండ్ పీటీస్ అందరికీ కూడా along with my request is along with education మనకి స్పోర్ట్స్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తే మనకి అది వాళ్ళకి హెల్త్ పరంగా బాగుంటుంది, అండ్ మైండ్ ఫిట్గా ఉంటుంది, అండ్ ఫిజికలీ కూడా ఫిట్గా ఉంటారు. So physically fit women and is very important for our country, and mind కూడా ఫిట్గా ఉంటుంది. కాబట్టి ఈ యాక్టివిటీస్ అన్ని కూడా స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని చెప్పి my request. And అలాగే ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది, సో అందుకని మెడికల్ టీమ్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. సో రెగ్యులర్లీ వాటర్ సప్లై కానీ ఓఆర్ఎస్ సప్లై కూడా ఇష్యూస్ ఏమీ రాకుండా కూడా చూసుకోవాల్సిందిగా my request to all the organizers. Thank you.